అడ్వకేట్ లక్ష్మన్ ప్రాణాన్ని బలిగొన్న ఆస్తి తగాదాలు అయిన వాళ్లే ఆయువు తీశారు అంటూ ఆరోపిస్తున్న బంధువులు. తనకు ప్రాణహాని ఉందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే లక్ష్మణ్ మృతి. బలవంతంగా పోలీసులు నాతో ఫిర్యాదును మార్చి రాయించారు అని మీడియాకు తెలిపారు మృతుని కొడుకు మణిచందన్. హత్యను పోలీసులు అనుమానాస్పద మృతిగా చిత్రీకరిస్తూ నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అంటూ సిపికి ఫిర్యాదు చేశారు కుటుంబీకులు. పోస్టుమార్టం రిపోర్టు వస్తే కానీ ఎటూ తేల్చలేమంటున్నారు పోలీసులు. తన తండ్రి మృతికి మేనత్త కొడుకులే కారణమని, ఈ విషయంపై రెండు నెలల క్రితం jawahar nagar పిఎస్లో మా నాన్న ఫిర్యాదు చేసినా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు కొడుకు. jawahar nagar పోలీస్ ఠాణా పరిధిలోని యాప్రాల్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఉదంతం. విచారణను పారదర్శకంగా జరిపి మాకు న్యాయం చేయాలంటూ ఉన్నత అధికారులను కోరుతున్నారు బంధువులు.
అండి at the time of the attack అక్కడ బయట నుంచి తరుముకుంటా తీసుకొచ్చారు. ఇక్కడ కూర్చున్నారు. నేను ఇలా చేయి పట్టుకొని నా ఫాదర్ని పట్టుకున్నాను. వాళ్ళు ఇక్కడ నుంచి కొడుతూనే ఉన్నారు. శివచందిరన్, పవిత్రన్, ఇంకా రాజీవ్, వాళ్ళ భార్యలు అందరు ఇక్కడ అందరు ఇదంతా నిండిపోయిందండి. నేను చాలా కాపాడడానికి చూసాను. ఇలా పట్టుకున్నాను మా ఫాదర్ని గట్టిగా, కానీ కూడా కొన్ని దెబ్బలు అటువైపు నుంచి ఇటువైపు నుంచి, ఇంకా ఇక్కడ నుంచి ఎవరో ఒకడు కట్టానికి కర్ర కూడా తీసుకొని వచ్చారు. సో చాలా దెబ్బలు తాకినాయండి. దాని తర్వాత ఇక్కడ నుంచే మేము హాస్పిటల్కి ఇంకా పిఎస్ కూడా వెళ్ళడం జరిగింది. గుడ్ మార్నింగ్ అండి. నా పేరు మణి చందిరన్, సన్ ఆఫ్ తంబు లక్ష్మణ్. ఇక్కడ మా ఫాదర్ చనిపోయి ఉన్నారు. ఇదంతా డే బిఫోర్ ఎస్టర్డే అయింది. మా నా ఫాదర్ నేను టీ తీసుకురమ్మన్నాడు అండ్ he stays alone. మీరు చూస్తుంటే అక్కడ ఒక పోర్షన్ ఉంది, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్. ఆ పోర్షన్లో తను ఒక్క వాళ్ళే ఉంటారు. He's a senior citizen, seventy years, with health conditions. నేను టీ ఇంకా బిస్కెట్స్ తీసుకురమ్మన్నారు. నేను వేరే చోటు ఉంటాను. నేను అప్పటి వరకు వచ్చే వరకు ఈ వుడ్ వల్ల ముగ్గురు వాళ్ళ సిస్టర్ వాళ్ళ కొడుకులు పవిత్రన్, శివచందిరన్, రజీవ్. ఈ పవిత్రన్, శివచందిరన్ ఇద్దరు ఆర్మీలో పనిచేస్తారు. ఇంకా ఇద్దరికిద్దరు డ్రంకర్స్. ఇక్కడ వస్తుంది కూడా వాళ్ళ ఫ్రెండ్స్తోని ఒక రోజంతా తాక్కొని ఇలానే చేస్తుంటాడు. ఇంకా ఈ రాజీవ్, వీళ్ళు ముగ్గురు మా ఫాదర్ తోటి ఈ ఈ ఉట్టి స్టిక్స్ వల్ల కొన్ని ఆర్గ్యుమెంట్లో దిగారు. నేను అప్పుడే వచ్చి టీ తీసుకొని పైనకి వెళ్తున్నాను. నేను చూసి వాళ్ళు ఇంకా అగ్రివేటెడ్గా ఫీల్ అయ్యి మా ఫాదర్ పైన అటాక్ చేశారు, కొట్టడానికి చూశారు. నేను ఎంతో కాపాడుకోవడానికి చూశాను మా ఫాదర్ని, కానీ కూడా కొన్ని దెబ్బలు మా ఫాదర్కి తగిలాయి, చెస్ట్ పైన, కొంచెం నెక్ పైన, స్టమక్ పైన. దానివల్ల చాలా అన్ఈజీ ఫీల్ అయ్యాడు. నేను అక్కడి నుంచి తనను హండ్రెడ్ కాల్ చేశాను నేను. సో హండ్రెడ్ వాళ్ళు మాకు రావడానికి కొంచెం లేట్ అవుతుందండి, మీరు డైరెక్ట్ పిఎస్కి వచ్చేయండి హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. నేను మా ఫాదర్ని కంటోన్మెంట్ హాస్పిటల్ బొలారంకి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించాను. అక్కడ నుంచి నేను పోలీస్ స్టేషన్ వెళ్ళి మా ఫాదర్ తోటి నేను రిపోర్ట్ నేను రిపోర్ట్ రాశాను. మా ఫాదర్ తోటి ఏమేమి జరిగింది, ఎలా అజర్ట్ జరిగింది అని చెప్పేసి, ఎలా కొట్టారని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రాపిచ్చి మా ఫాదర్ ప్రెమిసెస్లో మా ఫాదరు ఎక్నాలజ్మెంట్ పైన సైన్ చేసి మరి రిసీవ్డ్ కాపీ తీసుకున్న తర్వాత కూడా అక్కడ జేజే నగర్, జే jawahar nagar పిఎస్లో సిఐ సిఐ గారు ఎవరైతే ఉన్నారో తను ఏం యాక్షన్ తీసుకుంటలేరండి. Normal only one seventy six section suspicious death పెట్టేశారు. కానీ నేను అక్కడ నేను అక్కడ అటాక్ జరిగినప్పుడు ఉండే ఉండే ఇంకా అది లైవ్ విట్నెస్ చేశాను మా ఫాదర్ పైన ఎలాంటి అటాక్ జరిగిందో. కానీ దానిపైన తను తనని ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని త్రీ not two గురించి ఏం మాట్లాడతారో, కేసు కూడా రిజిస్టర్ చేస్తలేరండి.
మెయిన్గా గొడవలు దేనికోసం వచ్చినాయి మీ
ఈ మెయిన్ గొడవలు ఈ ప్రాపర్టీ వల్ల వస్తుందండి. ఇది యాక్చువల్లీ ఒక డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ. మా father he's a divorcee. Divorce అయిన తర్వాత నేను I was hardly in my tenth standard. I'm thirty five years old now. నేను నా టెన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసారు మా ఫాదరు. తన సిస్టర్ ఎవరైతే she unmarried, తన తనతోటి ఉండేసి మా మా ఫాదర్ మొత్తం జీతము, పిఎఫ్, ఎన్నో లోన్స్ అండి. ఆ లోన్స్ అన్ని ఇప్పుడు వరకు ప్రూఫ్ కూడా ఉంది, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఎస్బీఐలో అన్నీ తీసిచ్చి ఈ బిల్డింగ్ కట్టారండి. కానీ తన ఏం చేసింది, వాళ్ళ ఇంకొక సిస్టరు తను కింద ఉంటారు, వాళ్ళ ముగ్గురు పిల్లలు ఇప్పుడు ఎవరైతే అటాక్ చేస్తారో వాళ్ళ పైన రిజిస్టర్ చేసింది. అప్పటి నుంచి డాడీ ఎన్నోసార్లు నేను కోర్టుకు వెళ్తాను, ఎందుకంటే నువ్వు నేను ఇక్కడ పిలిపించుకొని ఇంత డబ్బులు నేను ఖర్చు చేయించావు, కానీ ప్రాపర్టీ ఏమో నాకు ప్రామిస్ చేసావు కానీ ఇవ్వలేదని చెప్పేసి ఎన్నో డిస్ప్యూట్ జరిగింది. కానీ ఆ అయిపోతుందని నేను అనుకోలేదండి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? పోలీసు
నేను న్యాయం కోరుకుంటానండి. వాళ్ళు అరెస్ట్ కావాలి. శివచందిరన్, పవిత్రన్ చందిరన్ ఎవరైతే ఉన్నారో, రాజీవ్, వీళ్ళు ముగ్గురు అరెస్ట్ కావాలండి. మా ఫాదర్కి అయితే న్యాయం దొరకాలండి. He was is a very good citizen అండి. మీరు చూడొచ్చు ఎంతోమంది వచ్చారు తన కోసము. ఎందుకంటే తను ప్రతి ఒక్క మనిషితో మాట్లాడతాడండి. ఎవ్రీబడి.
పోలీసులు ఏమంటారు దీని మీద?
పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, నేను నా ఫస్ట్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ ఫస్ట్ రిపోర్ట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తలేరు వాళ్ళు.
ఉమ్.
నా ఫస్ట్ రిపోర్ట్ నా ఫాదర్ ఎప్పుడైతే వచ్చి డెత్ డిక్లరేషన్, ఆ ఫస్ట్ రిపోర్ట్ నా డెత్ డిక్లరేషన్ మా ఫాదర్ ఇచ్చారో, నాకు ఇలా థ్రెట్ ఉంది వాళ్ళతోటి, నేను ఆల్రెడీ కొట్టారు, నేను చంపకూడదు, నేను చంపడానికి కూడా వాళ్ళు ఎంత దూరమైనా ఎక్సీడ్ చేయొచ్చు అని చెప్పిన తర్వాత కూడా పోలీసు వాళ్ళు మీరు రేపు రండి అని సార్ చెప్పి పంపించేశారు. ఇంకా దాని తర్వాత మా ఫాదర్ రేపు కాదు ఎప్పటికీ రాలేట వెళ్ళారు.
ఆ ఆ రిపోర్ట్ రిపోర్ట్ ఇచ్చినాక ఎప్పుడు తర్వాత ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? మీ మీ డాడీ
మీరు ఫైల్ కంప్లైంట్ పెట్టిన తర్వాత.
అవును, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ ఇంటికి వచ్చాను.
మీ నాన్నగారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు జరిగింది? అదే రోజు జరిగిందా?
ప్యాట్రోలింగ్ అదే రోజు అండి. ప్యాట్రోలింగ్ నుంచి ఒక ప్యాట్రోలింగ్ వచ్చింది. ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి మా ఫాదర్ తోటి మాట్లాడారు. శివచందిరన్, పవిత్రన్ చంది శివచందిరన్ ఇంకా పవిత్రన్ ఇంకా రాజీవ్ తోటి కూడా మాట్లాడారు. రేపు పిఎస్కి రండి, ఏం గొడవ పడకని వెళ్ళారు. నేను కూడా అక్కడి నుంచి నేను బయలుదేరిపోయాను. Within a span of fifteen minutes అక్కడ మళ్ళీ ఏం జరిగింది ఏంటి అని నాకు తెలియదు. మా ఫాదర్ని ఇలా చేసి చంపేశారండి వాళ్ళు.